పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. 17వ నామంలో స్వామిని భక్తవత్సల అని కీర్తిస్తున్నారు. అంటే తనను నమ్ముకొని ఉన్న భక్తుల పట్ల అమితమైన వాత్సల్యం కలిగి ఉండేవాడు అని అర్థం. అయితే ఈ లోకంలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని శాస్త్రం చెప్పడం జరిగింది. మనుష్య శరీరాన్ని తీసుకున్న వ్యక్తే కాకుండా మిగిలిన ప్రాణులు అంటే తిర్యక్కుగా ఉన్న ఏ ప్రాణైనా సరే భగవంతుణ్ణి చేరుకోవాలి అని అంటే అందుకు గత జన్మలో చేసుకున్న పుణ్యఫలం, అదేవిధంగా ఎన్నో జన్మల సాధన, ఈ రెండు ఉంటే తప్ప భగవంతుడి గురించి ఆలోచించడం, భగవంతుణ్ణి సేవించాలి అన్న దిశగా ఆచరణాత్మకంగా తన కార్యాలు జరగకపోవడం అనేవి నిస్సందేహంగా అలా జరుగుతూనే ఉంటాయి. దానికి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప, సాధన ఉంటే తప్ప ఒక జీవుడు భగవంతుడి గురించి ఆలోచించడం, భగవంతుడి గురించి తెలుసుకోవాలి, నేను భగవంతుణ్ణి సేవించాలి, తను చెప్పినట్లు బ్రతకాలి, ఇక ఈ జనన మరణ చక్రం నుండి నేను విడుదల పొందాలి, తిరిగి ఈశ్వరునిలో కలిసిపోవాలి అని ఇలాంటి ఆలోచనలు అంత తేలిగ్గా వచ్చేవి కావు. అంచేత ఏ శరీరాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఈశ్వరుణ్ణి చేరాలి అని అంటే ప్రధానమైన కారణం ఏంటి అంటే కేవలం భక్తి. ఆ భక్తి కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం, తపస్సు చేత ఆ రుచి వాసన ఎలా అయితే మనిషి శరీరం పడిపోయే ముందు, అంటే మనిషి శరీరం పడిపోయే ముందు రుచి వాసన అన్న రెండింటిగా విడగొట్టి అది జన్మ పరంపర ఎలా కొనసాగుతుందో, అదేవిధంగా గత జన్మలో చేసుకున్న కించిత్ పాపపుణ్యాలను ఆధారం చేసుకొని మనుష్య జన్మ లభించినప్పుడు దీన్ని నిలబెట్టుకోవడమా లేదా ఇది మరింత అధపాతాళానికి కూర్చేయాలన్న ఆలోచించడమా అన్నది ఆ జీవుడి యొక్క పైననే ఆధారపడి ఉంటుంది. అంచేత పుట్టుకతోనే ఎవరు చెడ్డవారు కాదు, పుట్టుకతోనే ఎవరు మంచివారు కాదు. మనకు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటేనే మనకు మనలో ఉన్న దుర్గుణాలు తెలుస్తాయి, మనల్ని మనం ఏం మార్చుకోవాలో తెలుస్తుంది, ఎలా బ్రతకాలో తెలుస్తుంది, ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. అసలు ఈ జన్మానికి అంటే ఈ మనుష్య జన్మ తీసుకున్న తర్వాత ఈ జన్మకి చరమ ప్రయోజనం ఏంటి అన్న విషయం కూడా తెలుస్తుంది. ఎలా అయితే మనం మొదట్లో పాఠశాలకు వెళ్ళే ముందు మనకు అక్షర జ్ఞానం అనేది ఏది ఉండదు. ఎప్పుడైతే మనం పాఠశాల వెళ్ళి ఒక్కొక్క అక్షరం నేర్చుకుంటామో, అక్షరాలు, పదాలు, తరువాత ఇలా ఎన్ని ఒక్కొక్కటి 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 చొప్పున మనం అన్నీ కంఠగతం అవుతూ ఉంటాయి. అదేవిధంగా జీవితం కూడా. జీవితంలో ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని చేరుకోవాలి అని అంటే, జీవితం అభ్యున్నత పదంలో నడవాలి అంటే, ఆధ్యాత్మికంగా నీ జీవన ప్రయాణం ముందుకు సాగాలి అని అంటే, నీ జీవితం యొక్క గమనాన్ని, లక్ష్యాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే, ఆ విధంగా నువ్వు ప్రయాణం చేయడం మొదలెట్టినట్లయితే అప్పుడు ఈశ్వరుణ్ణి చేరుకునే మార్గం అనేది సులభతరమైంది. ఆ జన్మ పరంపర తగ్గింది. మిగిలినవన్నీ ఆ ఈశ్వరుడు ఎప్పుడూ కూడా శాశ్వత మిత్రుడు కాడు, శాశ్వత శత్రుడు కాడు. మన ప్రవర్తన పైననే ఆయన మిత్రత్వం కానీ శత్రుత్వం కానీ ఆధారపడి ఉంటుంది. అయితే ఈ భక్తవత్సల అన్న నామానికి వచ్చేసేసరికి ఈశ్వరుడు తన భక్తుల పట్ల అమితమైన వాత్సల్యాన్ని కలిగి ఉంటాడు అని చెప్తున్నారు. అలా వాత్సల్యాన్ని స్వామి కురిపించాలి అని అంటే స్వామి మన నుంచి కోరుకునేదేంటి? ఏమీ కోరుకోడు కదా. పత్రం పుష్పం ఫలం దోయం అని అన్నాడు అదే గీతాచార్యుడు. నేను ఇవన్నీ కూడా మీకు ఇచ్చాను, అందులో కొత్తగా మీరు నాకు తీసి ఇచ్చే ఏమేది తీసుకొచ్చి ఇచ్చేది ఏది ఉండదు. ఎందుకంటే ఈ సృష్టి అంతా, ఈ సృష్టిలో లభించే ప్రతి వస్తువు కూడా నా అంశ ద్వారా నేను తయారు చేస్తేనే అది మీకు లభించింది. అంచేత మనం ఏది ప్రత్యేకంగా తయారు చేయట్లేదు కదా. ఈశ్వరుడు మనకి ఏది ఇచ్చాడో అందులోంచి మనం తిరిగి కొంత ఇస్తున్నాము. అంచేత ఎప్పుడైనా సరే దానం చేసేటప్పుడు లేదా సహాయం చేసేటప్పుడు లేదా సేవ చేసేటప్పుడు కూడా అవతలి వాడు తక్కువ వాడు, నేను గొప్పవాణ్ణి అన్న భావనతో మనం ఎప్పుడూ కూడా ప్రవర్తించకూడదు. భవతే విష్ణు స్వరూపాయతే అని మనకు ఆ బలిచక్రవర్తి అంటాడు. అతిథి రూపంలో వచ్చిన వాడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడే, అంటే విష్ణు భగవానుడే మన నుంచి ఆ తన చేయి చాపి మనను మనకు ఉన్న దాంట్లో తను స్వీకరించి దాన్ని పుణ్యంగా మార్చి ఉత్తర జన్మలో కూడా సుఖపడే విధంగా ఆ స్వామి అవకాశాన్ని కల్పిస్తున్నాడు. అంచేత సమాజం అనే సమాజం మన చుట్టూ సమాజంలో మనం ఉంటున్నప్పుడు ఒకరికి సహాయం చేసే, ఒకరికి సేవ చేసే అవకాశం మనకు లభించినప్పుడు ఆ అవకాశాన్ని గర్వంగా విర్రవీగకుండా ఇది మన కర్తవ్యం, ఇది మనం చేయాల్సిన కర్తవ్యం అన్న భావనతో ఎప్పుడైతే ప్రవర్తిస్తామో అప్పుడే మనిషి జీవితం మరో మలుపు తిరుగుతుంది, ఉద్ధరణకు హేతువవుతుంది.
అయితే ఈ మనుష్య శరీరాన్ని తీసుకున్న జీవుడే కాకుండా మిగిలిన తిర్యక్కులుగా ఉన్న 83,99,999 జీవరాశులన్నిటిలో కూడా ఎవరు భగవంతుణ్ణి చేరుకోగలరు అనంటే ఇందాక చెప్పినట్లు గత జన్మల తపస్సు పుణ్యఫలం ఎవరికైతే ఉంటాయో కేవలం వారు మాత్రమే భగవంతుడి గురించి ఆలోచించడం, చింతించడం, వారి కథలను వినడం, అదేవిధంగా తనని స్మరించడం, తన లీలల్ని గుర్తు చేసుకోవడం, సేవించడం. నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి కదా మనకు. ఈ నవవిధ భక్తి మార్గాల్లో ఎవరెవరు ఏ మార్గాన్ని పట్టుకుని స్వామిని సేవించినా చివరికి వారందరూ చేరేది స్వామినే. కాబట్టి ఆ భక్త వత్సల అనంటే స్వామి ఆ భక్తికి లొంగుతాడు. మీరు ఉన్నవారా లేనివారా అన్న తారతమ్యాలు భేదభావాలు ఏవి స్వామి చూడడు. కోటీశ్వరుణ్ణి బిచ్చగాన్ని చేయగలడు, బిచ్చగాన్ని కోటీశ్వరుని చేయగలడు. అంచేత ఏ శరీరంలో ఉన్నాం మనం, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం, ఎలాంటి స్థితిగతులను మనం కలిగి ఉన్నాం అన్నవేవి పట్టింపు లేకుండా, అంటే వాటితో ఎలాంటి సంబంధం లేకుండా కేవలం తన యందు నీ పైన ఎంత భక్తి ఉన్నది, నువ్వు నటిస్తున్నావా లేదా నీ లోపల నిజంగానే భక్తి ఉందా, ఆ భక్తి ఏ కారణంగా ఉద్భవించింది, దానికి అనుగుణంగా నీ ప్రవర్తన ఉన్నదా లేదా అని స్వామి చూస్తాడు. ఆ చూస్తే భగవత్ ప్రీత్యర్థం అంటే భగవంతుడు సంతోషపడేలా నేను కర్మలను చేస్తూ వెళ్ళాలి అన్న భావన నీకు కలిగినప్పుడు అప్పుడు చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగితే ఆర్ద్రత కలుగుతుంది. ఆర్ద్రత కలిగితే పాత్రత కలుగుతుంది. పాత్రత ఏంటంటే అది జ్ఞానాన్ని సముపార్జించడానికి అవకాశం అన్నట్లు. నేను గత వీడియోల్లో కూడా చెప్పాను. ఉదాహరణగా మనకు ఎంత ఆకలేసినప్పటికీ కూడా మనం తినే ఆహార పదార్థం అంటే మనం తినే పళ్ళెం ఏదైతే ఉందో కంచం, అది మురికిగా ఉంటే అందులో మనం తాజా అన్నాన్ని మనం అందులో వేస్తామా? వెయ్యం కదా. ఎందుకనంటే ఆల్రెడీ అంటే ఆ కంచం ఇదివరకే మట్టితో కూడి ఉన్నది. ఇందులో ఇప్పుడు ఈ శుద్ధమైన జలాన్ని లేదా ఈ అమృతతుల్యమైన ఈ అన్నాన్ని అందులో వేసినట్లయితే అది అపవిత్రమవుతుంది. ఎలా అయితే జ్ఞానాన్ని సముపార్జించడానికి పాత్రత అవసరమో అదేవిధంగా శుద్ధమైన ఆహారాన్ని వేయడానికి శుద్ధమైన పాత్ర అవసరము. అదేవిధంగా జ్ఞానాన్ని సముపార్జించడానికి ముందు మనలో ఉన్న దుర్గుణాలు తొలగిపోవాలి. ముందు మనని మనం సంస్కరించుకోవాలి. ముందు మనస్సు సంస్కరించలేనట్లయితే శరీరాన్ని సంస్కరించమని చెప్పేసి చెప్పింది. అందుకని కర్మ చేయడం, కర్మ చేయగా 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 ఏమవుతుందనంటే ఒకానొక నాడు ఈ మనస్సు అనేది కర్మతో సంబంధం లేకుండా వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటుంది. మనకు శరీరం సహకరించకపోయినా సరే మనస్సు ఉత్సాహంగా ఉన్నట్లయితే జరగాల్సిన కార్యక్రమాలన్నీ అవే జరిగిపోతాయి. అందుకే స్వామి హనుమను మనం ఎప్పుడు ప్రార్థన చేసినా ఇదే అంటుంటాం, మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని. అయితే ఈ భక్తవత్సల అంటే ఇందాక నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. నేను ఎందుకు ఇన్నిసార్లు మీకు పునఃపునః పునఃపునః మీకు తెలియజేస్తున్నానంటే ఇది మీరు బాగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఈశ్వరుణ్ణి చేరుకోవాలి అంటే ఈశ్వరుడు ఎందుకు అసలు మనల్ని మన వైపు చూడాలి, మన వైపు చూసేలా మనం ఏం చేస్తున్నాము అన్న దాన్ని బట్టి ఉంటుంది కదా. అంచేత ఏ శరీరాన్ని తీసుకుంటే మాత్రం ఏం ప్రయోజనం, కానీ మనం ప్రవర్తించాల్సిన విధానంలో మనం ప్రవర్తిస్తున్నామా లేదా అనేది మనం అనుక్షణం పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అందుకే దూర్జటి కాళహస్తీశ్వర శతకం చేస్తూ అందులో అంటాడు, ఏ వేదంబు పఠింపె లూత బుదగం వేచాశ్రములు చూచే తానే విద్యనునర్చె కరి చెంచేమంత్రమూహించే బోధావిర్భావిధానములు చదువులయ్యా కావు మీ పాద సంసేవనాసక్తే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో. అంచేత వేదం ఏ వేదంబు పఠింపె లూత భుజగం వేశాస్త్రములు చూచే తానే విద్యనునర్చె కరి. సాలెపురుగు ఏ వేదాలను చదవలేదు, పాము అదే విధంగా ఏ వేదంబు పఠింపెలూత భుజగం వేశాస్త్రములు చూచే, భుజగం అంటే పాము, పాము ఎలాంటి శాస్త్రాలను చదువుకునే అవకాశం దానికి లేదు, అయినప్పటికీ కూడా వాటికి మోక్షం లభించింది. ఏ కారణం చేత అంటే పరమేశ్వరుడి పట్ల అమితమైన భక్తి, విశ్వాసం, తిరుగులేని విశ్వాసం, ఆయన ఉన్నాడు అన్న పూనిక, ఆయన నమ్ముకున్న వాళ్ళు పాడవరు అన్న విశ్వాసం, ఇవే ఒక మనిషిని జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అంచేత గజేంద్రుడు 1000 సంవత్సరాలు మొసలితో పోరాడి పోరాడి ఓపిక నశించి చివరికి పరిపరి విధాలుగా స్వామిని ప్రార్థన చేసిన రాణి స్వామి ఒకానొక్క మాట అంటే ఆ శరణాగతికి స్వామి తనని తాను మర్చిపోయి వచ్చేస్తాడు. లావొక్కింతయు లేదు ధైర్యం విలోలంబయ్యే ప్రాణంబులా ఠావుల్ దప్పెన్ మూర్ఛవచ్చే తనువున్ డస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతపరం బెరుగ మన్నింపదగున్ దీనునన్ రావే ఈశ్వర కావదే వరద సంరక్షింపు భద్రాత్మక అన్నాడు కదా. అంటే అప్పుడు ఎలా వచ్చాడు స్వామి? తనని తాను మర్చిపోయి వచ్చాడు. సిరికింజెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతిం బన్నింపడు ఆకర్ణికాంతర దమ్మిల్లము చక్క నొక్కడు వివాద ప్రోస్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయ్యే అని. ఈ విధంగా మన లోపల అమితమైన భక్తి, నిజంగా పరమేశ్వరుడి పట్ల కృతజ్ఞత, భక్తి, విశ్వాసం ఇవి మెండుగా ఉన్నట్లయితే ఇవే మనకు మూలధనం, ఇదే మనకు పెట్టుబడి, ఇవే ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి ఉపయోగపడే మార్గాలు, సాధనాలు. జీవితంలో మనం ఎంత గొప్ప ఉన్నత స్థాయికి ఎదిగినా సరే వాటి వల్ల అహంకారం రాకుండా, ఆ అహంకారం వచ్చినప్పుడు, ఆ గర్వం వచ్చినప్పుడు మనిషిలో నుంచి ఈ గుణాలు పోకుండా, ఇందులోకి దుర్గుణాలు కలగకుండా, చోటు చేసుకోకుండా ఉండడానికి మనం అనుక్షణం ఎలా అయితే ప్రతిరోజు ఇల్లు ఊడుస్తామో, ఇల్లు తుడుచుకుంటామో, అదేవిధంగా ప్రతిరోజు కూడా గురుబోధ మనసులో అంటే గురుబోధ చెవుల గుండా మన మనసులోకి వెళ్ళాలి. అప్పుడే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అన్నట్లు, అదేవిధంగా ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అన్నట్లు ఎప్పుడైతే మనం పునః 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 మనం ఎంత తెలిసినా, ఎన్నిసార్లు మనం విన్న పాఠమే అయినా తిరిగి మళ్ళీ అది వింటూ ఉన్నట్లయితే మనకు మనల్ని మనం పరిశీలించుకోవడానికి అదొక అవకాశంగా మారుతుంది. అయితే పరమేశ్వరుడు భక్తవత్సలుడు, ఆయన కారుణ్యమూర్తి, బహుకారుణ్యమూర్తి. తనని నమ్ముకున్న భక్తుల పట్ల ఎంత కారుణ్యంతో ఉంటాడు అనంటే అతని కారుణ్యం మాటలకు అందనిది, అది మాటల్లో చెప్పలేనిది. ఒకానొక నాడు ఆ ఉపమన్యుడు పాలు కావాలని అడిగితే తల్లిని, తల్లి ఏడ్చి కేవలం బియ్యపిండి నీళ్లను కలిపిస్తే స్నేహితులందరూ గేలి చేస్తే అప్పుడు ఏడుస్తూ వెళ్ళి, నాకు తండ్రి లేడా అమ్మా, నాకు పాలు నాకు తాగడానికి లేవా అమ్మా, పాలు రావా అనంటే లోకానికంతటికీ తండ్రి పరమేశ్వరుడ్రా, తనని అడుగురా అని చెప్పేసి తల్లి జవాబిస్తుంది. అయితే తనను పిల్లవాడు నమ్మాడండి, అది ఆశ్చర్యం. పిల్లవాడు ఆ తల్లి చెప్పిన మాటని నమ్మాడు. నమ్మి నాకు పరమేశ్వరుడు తండ్రి అంచేత నా పరమేశ్వరుడు గురించి ప్రార్థన చేస్తాను అని పరమశివుణ్ణి ప్రార్థన చేస్తే స్వామి ఏం కావాలి అని అడిగితే నాకు తాగడానికి పాలు కావాలి అని అంటే పాల సముద్రాన్ని సృష్టించి ఇచ్చిన గొప్ప ఉదారుడు, కారుణ్యమూర్తి, మహానుభావుడు పరమశివుడు. అదేవిధంగా అర్జునుడు పాశుపతాస్త్రం కోసమని ఇంద్రకీలాద్రి పైన తపస్సు చేస్తూ ఉంటే తన యొక్క శక్తి సామర్థ్యాలను పరీక్షించడానికి మూకాసురుడనే రాక్షసుని పందిగా మలచి ఆ తద్వారా దాని ద్వారా అర్జునుడితో విభేదాన్ని సృష్టించుకొని అర్జునుడికి వజ్ర మకుటమైన అంటే వజ్రంతో సమానమైన ఆ శరీరం తయారు కావాలి కాబట్టి అర్జునుడితో మల్ల యుద్ధం చేశాడు. దెబ్బలు కూడా తిన్నాడు. చివరికి ఆ అర్జునుడి చేతిలో ఉన్న గాండీవంతో ఎన్ని బాణాలేసినా, అర్జునుడు ఎన్ని బాణాలేసినా కూడా పరమశివుడి పైన ప్రయోగించకపోయే అంటే పరమశివుడి పైన ఎలాంటి ప్రభావం చూపపోయేసరికి కోపోద్రికుడైన అర్జునుడు తన గాండీవాన్ని తీసి తన తలపైన అంటే ఈశ్వరుడు యొక్క తలపైన కొడతాడు. అంతటి భక్తవత్సలుడు, అంతటి కారుణ్యమూర్తి, దెబ్బలు కూడా తిన్నాడు. అంచేత ఈ విధంగా ఎవరైనా సరే, ఏ శరీరంతో ఉన్నవారైనా సరే ఒక్కసారి నమ్మి కాయేనా వాచ మనస అంటే ఈ త్రికరణ శుద్ధిగా నమ్మి భగవంతుడున్నాడు అన్న పూనికతో ఎవరైతే ఒక్కసారి నమస్కారం చేసినా చాలు వారి జన్మ తరించిపోవడానికి అని. ఇదే శంకరాచార్యుల వారు శివానంద లహరి చేస్తూ పరమేశ్వరుడు ఎంతటి ఉదారుడో మనకు ఒక శ్లోకంలో చెప్పడం జరిగింది. ఆ శ్లోకంలో అంటారు, మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్జాయతే గండూషాంబునిశేషనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతే భక్తి కిం న కరత్యహో వనచరో భక్తావతంసాయతే అన్నాడు. మనకు భక్త కన్నప్ప అనే సినిమా ఉంది కదా, అందులో తిన్నడి పాత్ర. తిన్నడు ఏం చేసేవాడంటే అరణ్యంలో తిరుగుతూ వేటాడుతూ ఉండేవాడు. అలాంటి సమయంలో ఒకానొక చోట ఆ తిన్నడు పరమశివుణ్ణి చూశాడు, అంటే శివలింగాన్ని చూశాడు. అతను వెంటనే శివలింగం అని భావించకుండా పరమశివుడే ఇక్కడ సాక్షాత్తు కొలువై ఉన్నాడు అని భావించాడు. పరమశివ, నీకు ఎన్నేళ్ళైందో అన్నం తిని, నేను ఇప్పుడే తినడానికి అన్నం తీసుకొస్తాను అని చెప్పేసి ఏం చేశాడు? మార్గావర్తిత పాదుక పశుపతే రంగస్య కూర్జాయతే ఈశ్వరుణ్ణి అభిషేకించిన తర్వాత, ఈశ్వరుడికి పూజ చేసిన తర్వాత ఆ శివలింగం పైన నిర్మాల్యం ఏదైతే ఉందో దాన్ని తీయడానికి ఒక కూర్జ అనే ఒక తేలికపాటి సున్నితమైన ఒక బ్రష్ లాంటిది ఉంటుంది. దాంతో నిర్మాల్యం తీస్తారు దేవాలయంలో. అలాంటి కుర్జాకి బదులుగా ఈ తిన్నడు ఏం చేశాడంటే తను అరణ్యమంతా తొక్కి వచ్చిన చెప్పులతో ఆ శివలింగం పైన ఆ నైర్మల్యాన్నంతా తీశాడు. కానీ పరమశివుడు దేనిగా స్వీకరించాడు? ఆ నైర్మల్యాన్ని కూర్జా అనే బ్రష్ ఏదైతే ఉంటుందో మనం దాంతో తీస్తాం కదా. కానీ పరమశివుడు ఏమని భావించాడు? నన్ను అలా నా నిర్మాల్యాన్ని తీశాడు అని పరమశివుడు భావించాడు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్జాయతే గండూషాంబునిశేషణం పురరిపోర్ దివ్యాభిషేకాయతే. సరే, నిర్మాల్యం తీసేశాడు. ఆకలవుతుంది, అన్నం పెట్టాలి కదా. అన్నం పెట్టాలంటే స్వామికి ఒక నియమం ఉంది, అభిషేకం చేస్తే తప్ప ఆహారం స్వీకరించడు. అంచేత అభిషేకం చేయాలి అని అంటే తిన్నడికి ఏం తెలుసు? వేద మంత్రాలు తెలుసా? ఏం తెలుసా? ఏం తెలీదు. కానీ గుండె నిండుగా భక్తి ఉంది, ముందు పరమేశ్వరునికి వడ్డించాలి అని ఆ నదిలో రెండు చేతులు కడుక్కొని ఆ పుక్కిట నీళ్లు ఉమ్మి పట్టాడు. పట్టి వెంటనే పరమశివుడి వద్దకు వచ్చి తన ఉమ్మి నీరు ఏదైతే ఉందో అది పరమశివుడి పైన పోసేశాడు. దీన్ని పరమశివుడు అభిషేకంగా స్వీకరించాడు. మామూలుగా అయితే మనం రుద్రాధ్యాయంతో నమక చమకాలతో స్వామిని అభిషేకిస్తుంటాం. కానీ తిన్నడు కేవలం తన నోటిలో ఉన్న ఉమ్మి నీటితో పరమశివుడి పైన పోసేసరికి పరమశివుడు దాన్ని అభిషేకంగా స్వీకరించాడు. ఆ తరువాత గండూషాంబునిశేషణం పురరిపో దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతే. తిన్నడు ఏం చేశాడు? ఒక జింకని వేటాడాడు. అందులో దాన్నంతా కోసాడు, మంచిగా వేగించాడు. తరువాత ఇందులో ఏది రుచికరమైన ఆహారం అని చెప్పి కొరికి మరీ తన ఎంగిలితో కొరికి మరీ రుచి చూసి ఆ ఏదైతే బాగున్న ఆహార పదార్థం ఉంటుందో అలాంటి ఆహార పదార్థాన్ని స్వామికి నైవేద్యంగా పెట్టాడు. కానీ స్వామి దాన్ని పంచభక్ష పరమాన్నాలుగా స్వీకరించాడు. ఇవన్నీ ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ తిన్నడి యొక్క భక్తికి స్వామి లొంగిపోయాడు. లొంగిపోయి ఇవన్నీ కూడా అలా భావించాడు. ఇంకా అంటున్నారు శంకరాచార్యుల వారు ఏమని? గండూషాంబునిశేషణం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతే భక్తి కిం న కరత్యహో వనచరో భక్తావతంసాయతే.
అసలు భక్తులు నిన్ను అడగాలే గాని నిన్ను నువ్వే సమర్పించుకుంటావు కదా స్వామి. అసలు ఆ భక్తుల్లో ఉన్న భక్తులకు, ఆ భక్తుల్లో ఉన్న భక్తికి నువ్వు లొంగిపోతావు కదా స్వామి. ఇంతకంటే నీ ఔదార్యాన్ని గురించి నేనేమని వర్ణించను అని శంకరాచార్యుల వారు పొంగిపోతారు. నిజంగా పరమేశ్వరుడు అంతటి ఉదారుడు, అంతటి కారుణ్యమూర్తి, అంతటి వాత్సల్యమూర్తి. అంచేత ఇప్పుడు ఎలా అయితే తిన్నడు చేశాడా అని మనం కూడా చేయడానికి వీల్లేదు. ఎందుకనంటే తిన్నడికి శాస్త్రం తెలియకపోవచ్చు, కానీ గుండె నిండా భక్తి ఉంది. మనకు ఇదే శివపురాణాంతర్గతంగా మనకు చెప్పడం జరుగుతుంది. మొదట్లో ఉపద్ఘాతంలోనే మనకు తెలియకపోతే తప్పు లేదు, తెలిసి కావాలని మాత్రం చెయ్యకూడదు. అంటే నేను అన్నది ఇప్పుడు మీరు పట్టుకున్నారో లేదో, నేనేమంటున్నానంటే మనకు ఈశ్వరుణ్ణి పూజించాలని గుండెల నిండా భక్తి ఉంది, మనం సేవించాలని ఆరాటపడుతున్నాం. కానీ మనకు తగిన పద్ధతులు, అంటే ఈశ్వరుణ్ణి ఇలాగే సేవించాలి అన్న పద్ధతి తెలీదు. తెలియనక మనం పొరపాటు చేసాం. కానీ ఆ భక్తి ఏదైతే ఉందో ఆ పొరపాటును కప్పిపుచ్చేస్తుంది. అలా ఈ భక్తితో మనం చేసిన పూజ ఏదైతే ఉందో మన పొరపాట్లను కూడా తొలగదోసేస్తుంది. ఇది తెలియనంత కాలం సరే పర్వాలేదు, బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే నీకు ఒక క్రమబద్ధమైన, అంటే ఈశ్వరుణ్ణి సేవించాలంటే ఈ నియమాలు పాటించాలి, లేదా ఈ స్తోత్రం పఠించాలి, ఇలా భావించాలి, ఇలా ధ్యానించాలి అని ఎప్పుడైతే నీకు ఒక విధానం తెలిసిందో, ఎక్కడ కూర్చోవాలి, ఎటు తిరిగి కూర్చోవాలి, ఈశ్వరుని పైన చెయ్యి ఎలా వేయాలి, ఇక్కడే వేయాలా, ఇలా పెట్టాలా, ఇలా ఎక్కడ ఎలా తిప్పాలి అన్న విషయాలన్నీ కూడా నీకు తెలిసిన తర్వాత కూడా నేను ఇదివరట్లాగే ఇప్పుడు ఇంతకుముందు కూడా చేశాను కదా తెలియకముందు, ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా అలాగే చేస్తే పెద్ద తేడా ఏముంటుంది, అంచేత ఇవన్నీ తెలుసు కానీ చెయ్యకపోతే ఏమవుతుంది, దానివల్ల ప్రయోజనం లేదు. రాముడు ఎంత గొప్పవాడో రావణాసురుడో అంత తక్కువేమీ కాదు. వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్తారు, అందులో ఎవరిని కూడా తను తక్కువ అంచనా వేయలేదు. రాముడు గొప్పవాడని చెప్పలేదు, రావణాసురుడు తక్కువవాడని చెప్పలేదు. రాముడికి ఎన్ని వేదాలు తెలుసో రావణాసురుడికి కూడా అన్ని వేదాలు తెలుసు. కానీ తను విన్నది, తను నమ్మినది ఏదైతే, తను నేర్చుకున్నది ఏదైతే ఉందో తన జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుని నిరూపించి బ్రతికి చూపించాడు రామచంద్రమూర్తి. కానీ రావణాసురుడు ఏం చేశాడు, తనకు తెలుసున్న విషయాన్ని, తను నేర్చుకున్న విషయాన్ని ఆ అనుష్ఠాన పర్యంలోకి తెచ్చుకోక దబాయించి బ్రతికే ప్రయత్నం చేశాడు రావణాసురుడు. దీని ఫలితం ఏమైంది మనందరికీ తెలుసు.
10 తలలు కలిగిన రావణాసురుడు కూడా రామచంద్రమూర్తి ముందు నిలబడలేకపోయాడు. ఒక్కటే కారణం, ఆ ధర్మం తప్పి ప్రవర్తించాడు. అంచేత తెలుసుకోవడం ఎంత ప్రధానమో తెలుసుకున్నది ఆచరించడం కూడా అంతే ప్రధానం. అప్పుడే ఆ తెలుసుకున్న దానికి విలువ. అందుకే వేదం విద్దనే ధాతువులోంచి వచ్చింది అంటారు. ఏది తెలుసుకుంటే ఇక మిగిలింది తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో అలాంటిది వేదం. కాబట్టి మనం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో, అత్యంత వినయంతో స్వామివారిని సదా ప్రార్థిస్తూ, ఎప్పుడూ కూడా స్వామిని మన మనస్సులోనే నిలుపుకుంటూ, సదా కృతజ్ఞతపూర్వకంగా జీవితాన్ని గడుపుతూ, ఎంతో ఆదర్శప్రాయంగా నిరాడంబరంగా ఉంటూ, ఎక్కడా కూడా గర్వాన్ని పొందకుండా, అహంకారాన్ని పొందకుండా మనల్ని మనం సంస్కరించుకుంటూ ఒక ఉన్నతమైన జీవితాన్ని గడుపుతూ ఒక మన మార్గాన్ని మనం మార్చుకొని ఈశ్వరునిలో కలిసిపోగలిగితే చాలు, అది ఈ జన్మకి చరితార్థత. అలా ఈశ్వరుడు మనల్ని అందరినీ కూడా కృప చేయాలని నేను ఈశ్వరుడి పాదాలు పట్టి ప్రార్థిస్తూ స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.